Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని రెండు వందల పదహారవ భాగం.
శక్తి అంత గట్టిగా చెప్తూ ఉంటే ఎక్కడో మూల అనుమానం ఉన్న శృతికి తన ప్రేమ మీద ఉన్న నమ్మకంతో సరే ఛాలెంజ్ చేస్తున్నాను, రుద్రని ఈ వారం రోజుల్లో నా వైపు తిప్పుకుంటాను, ఆ తర్వాత నా ప్రేమ నీకు నిరూపిస్తాను అని చెప్పి ఫణీంద్ర గారితో తన వేలికి ఉన్న ఉంగరం నాకు కావాలి బాబాయ్, అది కూడా రుద్ర పెట్టిందని చెప్పు దానితో అని చెప్పి ఫోన్ కట్ చేయగానే శక్తి బాధగా మారిపోయి నిస్సత్తువుగా అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని వేలికి ఉన్న ఉంగరాన్ని ప్రేమగా తడుముతూ రుద్రతో ఉన్న జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఉంది. విన్నావు కదా, ఇవ్వు ఉంగరం అంటూ శక్తి చేతి నుంచి ఆ ఉంగరాన్ని బలవంతంగా లాక్కొని చూస్తూ ఉండు, నీ నమ్మకం వమ్మయ్యి రుద్ర నిన్నే ఆ శృతితో తలుచుకొని తనకి పూర్తిగా దగ్గరై బ్రతికున్న జీవోత్సవంలా మారుతాడు నీ మొగుడు. ఆ తర్వాతే నిన్ను నీ మొగుడి ఎదురుగా తీసుకువెళ్తాను అని వెక్కిలిగా నవ్వుతూ అన్నాడు. అది నీ తరం కాదులే అని చాలా కాన్ఫిడెంట్గా అంది శక్తి ఫణీంద్ర గారితో చెప్పి, ఈ రింగ్ నా నుంచి నువ్వు తీసుకువెళ్ళి శృతికి ఇచ్చావని తెలిసిన రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, నా రుద్రగారి చేతుల్లో నీ షేప్ మారిపోతుంది అని చెప్పి ఇక వెళ్ళిపో, నీతో సహా వీళ్ళెవ్వరూ నా కంటెదురుగా ఉండటానికి వీల్లేదు, అలాగే శ్రీధర్ గారిని బెడ్ మీద పడుకోబెట్టు అని యాటిట్యూడ్ చూపిస్తూ ఆర్డర్ వేసినట్టే చెప్పింది. తన ఆర్డర్కి ఫణీంద్ర గారికి కోపం వచ్చినా జస్ట్ ఒక వారం రోజులు మాత్రమే ఆ ధైర్యమని తనలో తానే విర్రవీగుతూ సరే అని చెప్పి శ్రీధర్ని బెడ్ మీద పడుకోబెట్టి ఆయన మాత్రమే వెళ్తూ ఉంటే శక్తి చిటిక వేసి, ఈ దున్నపోతుల్ని ఇక్కడే ఎందుకు వదిలిపెడుతున్నావు, చెప్పింది మర్చిపోయావా, పో తీసుకుపో, పొరపాటున వీళ్ళు వీళ్ళు కానీ నా చుట్టూ ఉన్నారని రుద్రగారికి తెలిసిందంటే చంపి పాడ మీద పడుకోబెడతాడు అని అందరి వైపు చూడగానే అందరికీ ఆ భాష అర్థం కాక అయోమయంగా చూశారు. అప్పుడు అర్థమైంది శక్తికి వాళ్ళందరూ హిందీ వాళ్ళని. ఏం వాళ్ళని తీసుకువెళ్ళిపోతే మీరు మారి పారిపోదామని ఆలోచిస్తున్నారా, నీకంత ఛాన్స్ లేదు, because మీరు వీళ్ళని మభ్యపెట్టాలి అనుకున్నా వీళ్ళకి తెలుగు రాదు, మీరు వీళ్ళతో మాట్లాడాలి అనుకున్నా వీళ్ళు మీ మాట వినరు, అలా ట్రైన్డ్ పీపుల్ని తీసుకువచ్చాను, ఈ ఇంట్లో ఉండరు కానీ ఈ ఇంటి చుట్టూ వీళ్ళే ఉంటారు, because నా సెక్యూరిటీ నేను చూసుకోవాలి కదా అని కన్నింగా చెప్పి వెళ్తూ వెళ్తూ రెడీగా ఉండు నీ భర్తతో విడిపోయి నా చేతుల్లో చావటానికి అని కాన్ఫిడెంట్గా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఫణీంద్ర గారు వెళ్ళిపోయాక తన వెనక మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతే శక్తి బాధగా అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు ఆపుకోలేక సోఫాలో కూర్చుని మొహం దోసిలిలో దాచి ఏడుస్తూ సారీ రుద్ర గారు, I'm really sorry. నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారని అర్థమవుతుంది. కానీ శృతిని మార్చుకోవటానికి నాకు ఇంతకంటే వేరే మార్గం కనిపించటం లేదు. శృతి ఏమీ చెడ్డది కాదని శ్రీధర్ మాటల ద్వారా అర్థమయ్యింది. కానీ తను మా బాబాయిని నమ్మి ఇలా చేస్తుంది. ఒక్కసారి తను కళ్ళు తెరిచి నిజాన్ని చూస్తే అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తుందని అనిపిస్తుంది రుద్రగారు. అంతేకాదు శ్రీధర్కి శృతి అంటే చాలా ఇష్టం అని అతని కళ్ళల్లోకి చూస్తేనే అర్థమైపోతుంది. అటువంటిది తనకి మీ వల్ల చిన్న హాని జరిగిన జరిగినా తట్టుకోలేను. తన జీవితం ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది రుద్రగారు. మీరు తీసుకునే డెసిషన్ వల్ల మన ఫ్యామిలీ, శృతి, శ్రీధర్ ఎవ్వరూ ఎఫెక్ట్ కాకుండా ఉంటే చాలు. ముఖ్యంగా తను నా చెల్లి రుద్రగారు. అందుకే ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. నేను వచ్చాక మీకు నా మీద కోపం వస్తుందని తెలుసు, కానీ తప్పదు అని బాధగా అనుకుంటూ మెడలో ఉన్న నల్లపూసల్ని తడుముకుంటూ, రియల్లీ లవ్ you రుద్రగారు. ఈ సర్ప్రైజ్ స్వయంగా మీకు నేను చెప్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. మీ కళ్ళల్లో ఆనందం నేను డైరెక్ట్గా చూడాలి అనుకుంటూ తన కడుపుని తడుముకొని ఆకలిగా అనిపించటంతో కిచెన్లోకి వెళ్ళింది ఏమైనా చేసుకుందామని. వేణు సరే అని వెంటనే రుద్ర చెప్పిన పని మీద బయటికి వెళ్ళాడు. తనకి తోడయ్యాడు తోడయ్యారు అభి ఇంకా ప్రీతం. ముగ్గురు కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగి తెలుసుకోగా జస్ట్ టూ డేస్ బ్యాక్ కొన్న ల్యాండ్ గురించి కానీ ఇంటి గురించి కానీ ఉన్న ఇన్ఫర్మేషన్లో శ్రీధర్ గురించి లేదని తెలుసుకుని అయోమయంగా అదే రుద్రకి చెప్తే రుద్ర ఆలోచిస్తూ సరే వచ్చేయండి అని చెప్పాడు. అప్పటికే నైట్ అయిపోవటంతో అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తే వేణు రుద్ర దగ్గరికి వెళ్ళాడు. వేణుకి తెలుసు రుద్ర బాగా డిస్టర్బ్గా ఉంటే వర్క్ ఎక్కువ చేస్తాడని, అందుకే ఎలా అయినా తనని డైవర్ట్ చెయ్యాలి అనుకుని వెళ్ళాడు. అప్పటికే మహి మహాలక్ష్మిని పంపేసి మహాలక్ష్మి బర్త్డే జస్ట్ టూ డేస్లో ఉందని గుర్తు చేసుకుని శక్తితో మాట్లాడదామనుకుని కూడా ముందుగా రుద్రకి చెప్పాలనుకుని రుద్ర దగ్గరికి పర్మిషన్ తీసుకుని వెళ్ళాడు. అప్పటికే రుద్రకి శక్తి గురించి ఇన్ఫర్మేషన్ దొరక్క చాలా చిరాకులో ఉంటే దానికి తోడు ఇంటికి వెళ్తే శృతి బిహేవియర్ తట్టుకోలేక పిచ్చిలేస్తుందని, ఒకవేళ తనని కొట్టినా తిట్టినా శక్తి బాధపడుతుందని కష్టంగా ఆ ఫ్రస్ట్రేషన్ని తట్టుకుంటూ ఉన్నాడు. లోపలికి వచ్చిన మహి ఎగ్జైటింగ్గా రుద్ర దగ్గరికి వెళ్ళి, అన్నయ్య రెండు రోజుల్లో నేను మహాకి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను, నువ్వేమంటావు అని అడిగాడు. రుద్ర మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా, నీ ఇష్టం మహి, ఇది నీ లవ్ మ్యాటర్ అండ్ నీ లైఫ్ మ్యాటర్, ఇందులో నేను ఇన్వాల్వ్ కాను. కానీ ఆ రోజు ఏం జరిగినా స్ట్రాంగ్గా ఉండు. నువ్వు ప్రపోజ్ చేసే దానివల్ల మహాలక్ష్మి కానీ నువ్వు కానీ ఎఫెక్ట్ అవ్వకూడదు, గుర్తుంచుకో అని సీరియస్గా లేకపోయినా బేస్ వాయిస్లో చెప్పాడు.
ఓకే అన్నయ్య, కానీ నువ్వేంటి ఉదయం వదిన మీద కోప్పడి పంపించేశావు? ఇప్పుడు కూడా డైలీ సిక్స్కే ఇంటికి వెళ్ళిపోయేవాడివి, ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉన్నావు. Any problem? నువ్వు వదిన ఏమైనా గొడవ పడ్డారా? లేదంటే ఆఫీస్ వర్క్ విషయంలో డిస్టర్బెన్స్ ఉందా? నాతో చెప్పాలనుకుంటే చెప్పు అన్నయ్య, నేను నా వంతు హెల్ప్ చేస్తాను అని అడిగాడు రుద్ర బాధ పంచుకోవాలన్న ఉద్దేశంతో. పైగా రుద్రమొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకపోయినా కళ్ళు ఎర్రగా మారి బాధని ఈజీగా తెలియజేస్తూ ఉండటం వలన శక్తిని కాకుండా శృతిని వదిన అని మహి పిలుస్తుంటే తట్టుకోలేక, నేను చెప్పేంత వరకు నువ్వు ఇంట్లో ఉన్న శక్తితో మాట్లాడకు మహి, అండ్ వదిన అని పిలవకు, చెప్పింది అర్థమవుతుంది కదా అని మరోసారి అని చెప్పి మరోసారి స్ట్రెచ్ చేస్తూ, నేను చెప్పేంత వరకు నీ వదినతో మాట్లాడకు, అది ఏ విషయమైనా సరే అని అన్నాడు. మహి షాకింగ్ ఎక్స్ప్రెషన్తో ఎందుకు అన్నయ్యా అని అడుగుతుంటే, చెప్పేది అర్థం కావట్లేదా అని రుద్ర ఒక్కసారిగా ఫ్రస్ట్రేషన్తో అరవగానే మహి బెదిరిపోయి రెండు అడుగులు వెనక్కి వేశాడు. అప్పుడే వచ్చిన వేణు రుద్ర మాటలు విని అర్థం చేసుకుని మహి భుజం చుట్టూ చేయి వేసి, ఏమీ లేదు మహి, మీ అన్నయ్య కొంచెం డిస్టర్బ్గా ఉన్నాడు, పైగా మీ వదిన మీ అన్నయ్యని ఏదో అందంట, అందుకే కోపంగా ఉన్నాడు. కొన్ని రోజులైతే అదే సర్దుకుంటుంది, కానీ నువ్వన్నీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు, ఓకే? వెళ్ళు, రెండు రోజుల్లో మహా పుట్టినరోజు వస్తుంది కదా, నీ ఏర్పాట్లు చూసుకోపో అని నవ్వు మొహంతో చెప్పి కష్టంగా మహీని కన్విన్స్ చేసి పంపించేశాక రుద్రతో కోపంగా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా బావా? నువ్వు ఇలా చేస్తే ఇంట్లో అందరికీ నువ్వే ఇంట్లో ఉన్నది శక్తి కాదు శృతి అని హింట్ ఇచ్చినట్టు అవుతుంది. అలా చేస్తే శక్తితో పాటు శృతి కూడా ప్రమాదంలో పడుతుందని నీకు తెలియదా? తెలిసి కూడా కావాలని చేస్తున్నావా అని అరిచాడు. అదంతా నాకు అనవసరం వేణు, కానీ ఆ అమ్మాయితో మన ఇంట్లో వాళ్ళు ఎవరూ మాట్లాడకూడదని నేను అనుకుంటున్నాను. అదే మహీకి చెప్పాను, అంతకుమించి ఏమీ లేదు. ఇంటికి వెళ్ళాలన్నా చిరాకు వస్తుందిరా. ఆ ఇంట్లో ఎక్కడ చూసినా నా స్వీటీనే ఉండేది. అటువంటిది ఇప్పుడు అక్కడ జ్ఞాపకం మాత్రమే కనిపిస్తూ తను నాకు శారీరకంగా ఒకరోజు దూరంగా ఉందని తెలుస్తుంటేనే తట్టుకోలేకపోతున్నాను. ఎలారా దాన్ని కనుక్కునేది? ఏ ఒక్క ఐడియా రావట్లేదు. ఇంతకీ ఆ కార్ సంగతి ఏమైంది అని అడిగాడు రుద్ర. వేణు ఒక నిట్టూర్పు విడిచి, నువ్వు ఊహించింది నిజమే బావా. ఆ కార్ వేరే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసింది. పైగా దాని ప్రెజెంట్ అడ్రస్ కూడా ఫణీంద్ర ఇంటి దగ్గర కాదు, వేరే ఇంటి దగ్గర ఉంది. కానీ ఆ కార్ ఆ ఇంటి దగ్గర కూడా లేదు, సర్వీస్ సెంటర్లో ఉంది. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఆ కార్ జస్ట్ మార్నింగ్నే అమ్మేశారని. ఎవరు అమ్మేశారో కూడా తెలియదు. ఆన్లైన్లో అమ్మేసి డ్రైవర్ ద్వారా కారు పంపించేశారంట. సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేశాను. ఆ డ్రైవర్ ఫేస్ కూడా క్లారిటీ లేదు. పైగా నెంబర్ ప్లేట్ కూడా చేంజ్ అయిపోయింది.
ఇదంతా వాడు పక్కా ప్లాన్ చేసుకొని చేశాడు బావా. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న రాంగ్ స్టెప్ వేసిన శక్తి ప్రమాదంలోకి వెళ్తుంది, గుర్తుంచుకో అని అన్నాడు వేణు. అందుకే రా ఆగింది అని రుద్ర ఆవేశంగా చెప్పి వెంటనే ఏదో ఐడియా తట్టినట్టు, ఇలా ఎందుకు ఆలోచించలేదురా ఇంతవరకు? ఆ శ్రీధర్ గారు ఎవరినైనా కాంటాక్ట్ చేయాలంటే తప్పకుండా ఫోన్ కానీ లేకపోతే ల్యాండ్లైన్ కానీ యూజ్ చేసి తీరాలి. ల్యాండ్లైన్ యూజ్ చేసే టైప్ వాడు కాదు కాబట్టి ఖచ్చితంగా కొత్త ఫోన్ విత్ ఇండియా సిమ్తో యూజ్ చేస్తూ ఉండి ఉండాలి. ఈ విధంగా సెర్చ్ చేయి ఇప్పుడే అని అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.